ఉంది. మీరు చూసినట్టయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో నరేంద్ర మోడీ గారికి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ పట్ల మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధి మీకు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి లేఖ రాసి, ఈ లేఖలో స్పష్టంగా వారు ఏమన్నారంటే, ప్రైవేటుకు వద్దు, విశాఖ ఉక్కుపై ప్రధాని మోదీకి నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి లేఖ. రాష్ట్రానికే అది ఆభరణం, దాన్ని కాపాడుకుంటాం. సంస్థ పునరుద్ధరణకు ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి. కేంద్రంతో కలిసి పనిచేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీర్ఘకాలం పోరాడి సాధించుకున్న ప్లాంటు ఇది. రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను వరకు సంస్థ లాభాల్లోనే ఉంది. సొంత గన్ను లేకపోవడం, వ్యయం పెరగడంతో లాభాలు తగ్గాయి. పెట్టుబడులు ఉపసంహరణ కన్నా అండగా ఉండి చేయూతనివ్వండి. ప్లాంట్ తప్పకుండా లాభాల బాట పడుతుంది. సొంత గనులు కేటాయిస్తే ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది. రుణాలను ఈక్విటీలుగా మారిస్తే వడ్డీ భారం ఉండదు అని చెప్పి ఇలాంటి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రధానమంత్రి మోడీ గారికి ఈ లేఖ రాసి, ఇంకా మేము మేము ఏదన్నా కొన్ని అంశాల్లో సపోర్ట్గా ఉన్నాము. అయినప్పటికీ కూడా ఈరోజు మీరు పొత్తులో ఉండి పొత్తులో ఉండి కూడా ఈరోజు మీరు కేంద్రానికి ఏం సంకేతాలు పంపిస్తున్నారు? విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజు చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.